అయితే ఇందులో ఇంకొక పాయింట్ సార్, మొన్న ఎక్కడో మీరు మాట్లాడుతూ ఒక మాట అన్నారు, social media is meant to share knowledge, share opinions among people, among everybody. అలాంటిది ఎక్స్పెక్టెడ్ సోషల్ మీడియా అంటే. But on the other side, diagonally opposite side జరుగుతుంది అన్నది మీ నోట్లోంచి వచ్చిన.
yeah, కరెక్ట్, అవును.
ఇప్పుడు మీరు ఏదైతే చేశారో, ఫర్ ఎగ్జాంపుల్ వాళ్ళ మీద మీమ్స్ లాగా లేకపోతే తయారు చేసి పెట్టారు కదా ఒక టైంలోని, did it not look to you like that diagonally opposite to the nature of the media, nature of the social media అని మీకు అనిపించి?
I'm not sure I understand. మళ్ళీ చెప్పండి.
ఇప్పుడు మీరు కొన్ని what morphing అంటారా, లేకపోతే in your terminology morphing అని అంటున్నారు అందరూ.
Okay, whatever. Yeah.
ఫోటోలు పెట్టారు పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ అండ్ చంద్రబాబు నాయుడు గారి మీద పెట్టారు. ఆ పెట్టినప్పుడు మీకు మొన్న ఏదైతే మీరు స్టేట్మెంట్ అన్నారో అప్పుడు మీకు స్ఫురించలేదా అది? మనం we are doing or we are acting on the wrong side of social media, being an intellectual person.
కాదు, అదే కాదు, అంటే Wrong side అనేది ఫస్ట్ రాంగ్ రైట్ ఎలా డిటర్మిన్ చేస్తారు మీరు? ఎవరు అదే కదా మీరు వేగ్నెస్ ఇందాక అబ్సీన్.
No, according to the latest statement that has come out of you, నేను ఇది అడుగుతున్నాను సార్.
yeah, అవును.
నేను మిమ్మల్ని క్లోజ్ గా ఫాలో
కాదు కాదు, కాదు, నేనేమన్నానంటే సోషల్ మీడియా ఒరిజినల్లీ వచ్చినప్పుడు the founder said this is an excellent platform for sharing ideas, having a common growth and blah blah.
Blah
అది ఎగ్జాక్ట్గా ఆపోజిట్ చేస్తాను. ఎందుకంటే ఏది మీరు వాళ్ళు కన్సిడర్ తీసుకోలేదు, the diversifies, it is started helping in polarizing.
Polarising,
అందరూ అందరినీ కొట్టుకుంటాం అనేది ఇప్పుడు సోషల్ మీడియా అనేది that is what it help.
అది instinct గా మారిపోయింది, సోషల్ మీడియా ఇన్స్టింక్ట్ గా మారిపోయింది,
Yeah, I mean it worked on completely opposite way. ఎందుకంటే మీరు ఉటోపియాలో అక్కడ తీసుకున్న ఫండమెంటల్ అబ్జర్వేషన్లో ఉన్న మిస్టేక్ ఏంటంటే మనుషులంతా ఒకలాగా ఉంటారు అని అనుకున్నారు. ఉండరు. మనుషులందరూ వేరే వేరేగా ఆలోచిస్తారు, వాళ్ళ లాయల్టీస్ వేరు ఉంటాయి, వాళ్ళ అంబిషన్స్ వేరు ఉంటాయి, వాళ్ళకున్న ఫ్రస్ట్రేషన్స్ వేరు ఉంటాయి.
యాటిట్యూడ్స్ వేరే ఉంటాయి.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నేను రెండు రోజుల క్రితం డొనాల్డ్ ట్రంప్ది ఒక మీమ్ పెట్టాను. కమలా హారిస్ని క్షవరం చేస్తున్నాడు, ఆర్టిఫిషియల్ క్రియేట్ చేశాడు.
అవును
ఇప్పుడు ఘోరంగా ఓడించాడు అనే దానికి ఒక ఎక్స్ప్రెషన్, అది ఒక కామెడీకి ఎక్స్ప్రెషన్ క్రియేట్ చేసినాడు ఉద్దేశం.
అవునండి, క్షౌరం చేశారంటారు కదా.
యా, ఒకడేమంటాడు, డొనాల్డ్ ట్రంప్ని మంగళోడు అంటున్నావా అంటాడు ఒకడు.
ఎస్
ఇంకోటేమో స్త్రీని అంత చులకంగా చూస్తున్నావా, గుండు కొట్టేస్తున్నావా అంటాడు ఒకడు. అంటే ఇప్పుడు దాని వల్ల ఏం తెలుస్తుంది, మీరు ఏమన్నా ఏది చేసినా వేరే వేరే పర్స్పెక్టివ్లో చూస్తారు, కామన్ పర్స్పెక్టివ్ అని ఉండటానికి ఛాన్స్ లేదు.
ఎస్
యా, అప్పుడు మీరు ఇంకోటి ఏం చేయాలి, ఇప్పుడు ఎక్స్ప్రెషన్ ఆఫ్ ఫ్రీడమ్లో మీరు ఎలాంటి నేచర్ తీసుకున్నారు అనే దాని మీద 100 years నుంచి జరుగుతున్న డిబేట్ అనిలో ఏంటి, ఏది టూ మచ్.
అది మళ్ళీ మనం అక్కడికి వస్తున్నాం. ఇప్పుడు జార్జ్ ఆర్వెల్ యానిమల్ ఫామ్ అని ఒక బుక్ రాశారు ఆయన.
అవును.
ఆయన ఏం చేశారు? His expression why communism is not going to work context the డెమోక్రసీలో వర్కౌట్ అవ్వదు అనేది ఒక తన థియాలజీ ఇవ్వటానికి ఏం చేశాడంటే, యానిమల్ ఫామ్లో ఫామ్ హౌస్ పెట్టి మన సొసైటీలో ఉన్న అందరినీ జంతువుల్లో పందులు, గుర్రాలు, గాడిదలు ఈ అన్ని పెట్టి he represented each of us the thinking difference కానీ హ్యూమన్ డిఫరెన్సెస్ యానిమల్స్లో పెట్టాడు.
Through the animals.
Through the animals. So that's one of the greatest books ever written in history.
Greatest books George Orwell 1984.
కానీ అప్పుడు మీ దాన్ని ఇప్పుడు వచ్చింది అనుకోండి ఆ బుక్, రష్యన్స్ని కమ్యూనిస్టులని పందులు అంటావా అంటారు. వాళ్ళే ఆడు గుర్రమా, వీడెవడో ఇదా అదా అది వస్తుంది. అప్పుడు మీరు చదివేసి ఊరుకున్నారు, సోషల్ మీడియా లేదు మీకు, మీ నోరికి ఎక్కడ మీకు ఒక ఏమంటుందాన్ని దానికి ఒక అవుట్లెట్ లేదు కాబట్టి చదివేశారు. ఇప్పుడు యానిమల్ ఫామ్ వస్తే ఎవరికి నచ్చదు.
అంటే
ప్రతి ఒక్కళ్ళు ఆడి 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 ఇది ఉంటుంది.
అంటే తులసి దళం లాంటి ఒక నవలని యండమూరి వీరేంద్రనాథ్ గారు పంపిస్తే పురాణం సుబ్రహ్మణ్య శర్మ గారు నేను పబ్లిష్ చేయనిది ఆంధ్రజ్యోతి వీక్లీలోని అని అప్రైట్ గా దాన్ని రిజెక్ట్ చేశారు. ఎందుకంటే it is not a content really that all can read in common అనే పాయింట్ మీద. ఇక్కడ మీ వరకు వచ్చేసరికి ఏమైందంటే వర్మ గారు, you are not just a common man. Varma, Ram Gopal Varma as a person, as a maker, as an icon, is somewhere else in the view of the public, in view of the media. మేమందరం మిమ్మల్ని చాలా హైగా, we will reckon you on a very high note నార్మల్గా. తర్వాత ఆ ఆస్పెక్ట్లో ఏమైందంటే మీరు one way or the other మీరు నాకు జగన్మోహన్ రెడ్డి అంటే చాలా ఇష్టం అని చెప్పడం, and the films or the content that you derived on screen that all went repugnant to Telugu Desam policies and Telugu Desam and Janasena కూటమి, అండ్ ఇవన్నీ కూడా అనుకోకుండా డెరివేషన్స్ కింద బయటకు వచ్చాయి. మీరేమో వీళ్ళకి ఎగ్నెస్ట్గా అనిపించే కంటెంట్ వచ్చింది, మీరు ఎగ్నెస్ట్గా తీసారని నేను అంట్లా. ఆ కంటెంట్ అన్నది its nature is that that is absolutely against these people. ఆ టైంలో మీవి ఆ ఫోటోలు రావడం అండ్ మీరు స్టేజ్ మీద మాట్లాడేటప్పుడే రంగులేసుకున్న పవన్ కళ్యాణ్ అన్నాను. I know you have lot of love and regard for Pawan Kalyan, you love his fan following and everything. మిమ్మల్ని మేము ఒక రకంగా అర్థం చేసుకుంటాం సార్, ఇది cinema media, and general public are understanding you otherwise. ఇక్కడ దీంట్లోని ఈ ఆస్పెక్ట్ని మీరు ఎట్లాగా అడ్రస్ చేస్తారు సార్?
ఇప్పుడు ఇక్కడ సింపుల్ పాయింట్ అండి. ఫస్ట్ మీ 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 అంటే there is expression and there is communication. Expression అనేది మీరు అనుకున్నది ఒక విధంగా చెప్పటం. కమ్యూనికేషన్ అనేది అవతల వాళ్ళకి అర్థమయ్యేలా చెప్పటం. If I'm communicating, which means my primary purpose is for you to understand. Expressing అంటే I'm just expressing myself. అది మీ దగ్గరికి రీచ్ అయిందా, ఎలా రీచ్ అయిందా నేను పట్టించుకోను. కానీ ఇక్కడ కమ్యూనికేషన్ అనేది the meaning ఇప్పుడు మారిపోయింది. ఎందుకు మారిపోయిందంటే, I can communicate possibly to one or two people, I can't communicate to thousands. ఎందుకంటే మీరు చెప్పిన దానికి అర్థం వినేవాడు అర్థం చేసుకుంది, వినేవాడు దాన్ని ఏ కలర్లో చూస్తున్నాడు, వాడు ఏమనుకుంటున్నాడు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నేను ఏదో నవ్వుతే ఏదో చెప్పాను అనుకోండి. ఇప్పుడు సారీ, ఏడవలేక నవ్వుతున్నాడండి అని చెప్పచ్చు. ఇప్పుడు ఉదాహరణకి ఇంకో మంచి ఎగ్జాంపుల్ ఇస్తాను మీకు. మణిరత్నం గారికి ఇళయరాజా గారికి ఒక చిన్న ఒక ఏదో అభిప్రాయ భేదం వచ్చింది దళపతి టైంలో. ఏదో చేసిన మర్చిపోయాను. ఆ అభిప్రాయ భేదంతో ఏదో రాజా గారు ఏదో అన్నారు, మణిరత్నం వెళ్ళిపోయి మీకు మన ఇద్దరం పని చేయొద్దు అని డెసిషన్ తీసుకున్నారు. తీసుకున్నాక దిలీప్ అని ఒక కొత్త కుర్రాడిని రోజాలో ఇంట్రొడ్యూస్ చేశారు. అతను ఏఆర్ రెహమాన్ అయిపోయాడు. రెహమాన్ అయిపోయి 1 ఇయర్ 2 ఇయర్స్లో ఇళయరాజాని దాటేశాడు. ఈ జెంటిల్మెన్, కాదలన్, రంగీలా ఇవన్నీ వచ్చినాయి సినిమాలు. అప్పుడు మణి గారు ఒక రోజు ఇది అయిపోయిన తర్వాత నియర్లీ 2 ఇయర్స్ ఆ టైం అయింది, ఏదో ఫంక్షన్లో గబుక్కుని కలిశారు ఇళయరాజా. ఇళయరాజా ఎదురుపడ్డారు ఎక్కడో. అప్పుడు ఏంటి ఆయన ఇప్పుడు చూసి చూడనట్టు తిప్పిస్తే ఎంత పొగరు, అంత అసోసియేషన్ అయ్యాక ఇలా ఉన్నాడా అనిపిస్తుంది. హలో సార్ అని నవ్వితే నేను ఏం చేశానో చూసావా అనిపిస్తుంది. అప్పుడేంటి, వాడి మనసులో ఉన్న బట్టి మీ ఎక్స్ప్రెషన్ వస్తుంది, అంతేగాని వాడు ఏమనుకునే ఎక్స్ప్రెషన్.